జగన్నాథుని రత్న భాండాగారంలో అసలేం ఉంది? సంపద లెక్క తేల్చేందుకు ఇంత సమయం దేనికి? మూడో రహస్య గది మిస్టరీని బయటపెట్టేది ఎప్పుడు? పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు, సమయం మధ్యాహ్నం ఒంటి గంట. యావత్ దేశం టీవీలకు అతుక్కుపోయింది. అందరి దృష్టి పూరిపైనే కేంద్రీకృతమైంది. అందుకు కారణం మరికొన్ని నిమిషాల్లోనే నలభై ఆరు సంవత్సరాల సుదీర్ఘ ఎదురుచూపులకు తెరపడుతుందన్న ఆశ, అంతకు మించి స్వామివారి రహస్య గది మిస్టరీ వీడుతుందన్న నమ్మకం. కేరళలోని అనంత పద్మనాభస్వామి నేలమాళిగ తెరిచిన నాటి ఆసక్తే ఇప్పుడు కనిపించింది. చివరికి ఆ సమయం రానే వచ్చింది. మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు పూరి రత్న భాండాగారం తలుపులు తెరుచుకున్నాయి. కానీ జగన్నాథుని వెలకట్టలేని సంపద నిక్షిప్తమై ఉన్న మూడో రహస్య గది తలుపులు అక్కడున్న మూడు తాళం చెవులతోనూ తెరుచుకోలేదు. దీంతో అధికారుల్లోనూ ఏదో తెలియని ఆందోళన. తలుపులు పగలగొడితే ఏం జరుగుతుందో అన్న భయం. కానీ ధైర్యం చేశారు. జగన్నాథుని స్మరిస్తూ మ్యాజిస్ట్రేట్ సమక్షంలో తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లారు. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ రథ అధ్యక్షతన శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద పాఢి, పూరి కలెక్టర్ సిద్ధార్థ శంకర్ స్వైన్, మరో ఎనిమిది మంది ఇతర ప్రతినిధులు భాండాగారం లోపలికి వెళ్లారు. మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు రత్న భాండాగారం లోపలికి వెళ్లిన అధికారులు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు బయటకు వచ్చారు. ఆ నాలుగు గంటల గ్యాప్లో ఏం జరిగిందన్న ప్రశ్న యావత్ దేశాన్ని మునివేళ్లపై నిలబెట్టేసింది. సాధారణంగా నాలుగు గంటల సమయం ఇట్టే గడిచిపోతుంది. కానీ రత్న భాండాగారం తెరిచిన తర్వాత అవే నాలుగు గంటలు నాలుగు యుగాలుగా గడిచాయి. ఆ రత్న భాండాగారంలో ఎన్ని లక్షల కోట్ల నిధి దాగుంది? అసలు ఆ రహస్య గదుల్లోకి అధికారులు వెళ్లిన తర్వాత ఏం జరిగింది? ఇలాంటి ప్రశ్నలు దేశం మొత్తాన్ని ఉత్కంఠకు గురిచేశాయి. ఇదే సమయంలో ఒక వార్త దేశం ఉలిక్కిపడేలా చేసింది. రత్న భాండాగారం రహస్య గది తాళాలు పగలగొట్టిన కాసేపటికి భద్రతా వ్యవస్థ పర్యవేక్షకుడు పూరి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ మిశ్రా అస్వస్థతకు గురై సొమ్మసిల్లారన్నది ఆ వార్త. ఈ వార్తని సేవాయత్ ప్రతినిధి ఒకరు ప్రసారం చేయడంతో కాసేపు కలకలం రేగింది. తక్షణమే ఎస్పీ స్వయంగా మీడియా ముందు హాజరై వదంతులు నమ్మొద్దని, తాను పూర్తి ఆరోగ్యంతో ఉన్నట్లు స్పష్టం చేశారు. రత్న భాండాగారం లోపల పరిస్థితి సాధారణంగానే ఉందని, తమలో ఎవరికీ ఎటువంటి శారీరక మానసిక ఇబ్బంది కలగలేదని ఆయన తెలిపారు. అందరూ జగన్నాథుని నామస్మరణ చేస్తూ లోపలికి వెళ్లినట్టు వివరించడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ రహస్య గదిలో ఏముంది, సంపద విలువ ఎంత ఉంటుంది వంటి ప్రశ్నలకు అప్పటికీ సమాధానం రాలేదు. నిజానికి పూరి జగన్నాథుడి గర్భాలయం వెనుక శయన మందిరం, దీనికి ఎడమవైపు రత్న భాండాగారం ఉంటాయి. ఇందులో మూడు గదులు ఉండగా తొలి గదిలో స్వామివారి నిత్య సేవలకు అవసరమైన ఆభరణాలు, పండగలు ఉత్సవాల్లో ముగ్గురు మూర్తులు తొడిగే అలంకారాలు ఉన్నాయి. ఇక మూడవదే అసలైన రత్న భాండాగారం.
దీన్ని నలభై ఆరేళ్ల కిందట అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓపెన్ చేశారు. ఇప్పటి వరకు మళ్లీ తెరవలేదు. తెరిచేందుకు మధ్యలో కొన్ని ప్రయత్నాలు జరిగాయి, కానీ విఫలమయ్యాయి. ఆ రహస్య గదిలో అంతులేని సంపద ఉందని ఒడిశా ప్రజల అపార నమ్మకం. ఈ గదికి నాగబంధం కూడా ఉందని చెబుతారు. గతంలో తెరిచినప్పుడు పాము కనిపించిందని అంటారు. ఈ ఖజానాను పాములు రక్షిస్తూ ఉంటాయని అక్కడి ప్రజలు చెబుతూ ఉంటారు. అందుకే భాండాగారం తెరిచే సమయంలో పాములు పట్టే వ్యక్తుల్ని కూడా తీసుకువెళ్లారు. అంతేకాదు, సాంకేతికతను కూడా ఉపయోగించారు. ఎవరికి ఎలాంటి అపాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు. ఏదైనా సమస్య వస్తే వెంటనే చికిత్స చేసేందుకు డాక్టర్లను కూడా అందుబాటులో ఉంచారు. కానీ ప్రచారంలో ఉన్నట్టుగా రహస్య గదిలో సర్పాలు లేవు. అయితే పెద్ద ఎత్తున గబ్బిలాలు బయటకు దూసుకొచ్చాయి. చుట్టూ చీకట్లో ఉండడం వల్ల హైమాస్ట్ సెర్చి దీపాలతో ప్రతినిధి బృందం లోపలికి వెళ్ళింది. ఈ వెలుగులతో గబ్బిలాలు ఒక్కసారిగా బయటకు వెళ్లిపోయాయి. ఆ సమయంలో అధికారులు కాస్త కంగారు పడినా తర్వాత తేరుకుని ముందుకు కదిలారు. ముందే చెప్పుకున్నట్టు రత్న భాండాగారం మూడో గదిలో వెలకట్టలేని సంపదను కర్రపెట్టెల్లో ఉంచి భద్రపరిచారు. ఎటువంటి దీపాలు లేకుండా చీకటిగా ఉండే ఈ రహస్య గదిలో ఎక్కడ ఏముందన్న దానిపై ఎవరికీ అవగాహన లేదు. ఈ సంపదలను లోకనాథ స్వామి పర్యవేక్షిస్తూ ఉంటారు. అలాగే శ్రీక్షేత్రానికి రక్షణగా ఉన్న శక్తి స్వరూపిణి విమలాదేవి, మహాలక్ష్మి అన్ని వేళలా రత్న భాండాగారానికి రక్షణగా ఉంటారు. ప్రస్తుతం సంపదల లెక్కింపునకు శయన మందిరానికి సమీపంలో ఎడమవైపు ఉన్న ఒక గదిని స్ట్రాంగ్ రూమ్ గా ఉపయోగిస్తున్నారు. రహస్య గదుల్లోని సంపదలను గుగ్గిలం కలపకు లోపల ఇత్తడి పూసిన ఆరు భారీ సైజు పెట్టెల్లో స్ట్రాంగ్ రూమ్ కు తరలించి ఆ తర్వాత లెక్కిస్తారు. అయితే తొలుత రత్న భాండాగారానికి మరమ్మతులు చేసి ఆ తర్వాత లెక్కింపు చేపట్టాలనేది ప్లాన్. ఈ మరమ్మతుల బాధ్యత పురావస్తు శాఖకు అప్పగించారు. ఈ పనులు ముగిసిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచిన ఆభరణాలు మళ్లీ రహస్య గదికి తరలించి లెక్కిస్తారు. ఈ ప్రక్రియ కోసం ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలు జారీ చేసింది. వివిధ పనుల కోసం ప్రత్యేక కమిటీలను నియమించింది. మరోవైపు జస్టిస్ రథ్ పాలనాధికారి అరవింద పాఠి ఇచ్చిన సమాచారం ప్రకారం భాండాగారం లోపల తేమ ఉంది. వాన నీరు చిమ్మిన గుర్తులు కూడా ఉన్నాయి. సంపద నిక్షిప్తమై ఉన్న పెట్టెలు, అల్మారాలు కనిపించాయి. వాటిని తెరవడానికి మరో గదికి తరలించేందుకు ఎక్కువ సమయం పడుతుంది. కానీ అప్పటికే చీకటి పడటంతో గదికి సీల్ చేశారు. నిజానికి తొలి రెండు గదుల్లో ఆభరణాల తరలింపునకే ఎక్కువ సమయం పట్టిందట. రహస్య గది సంపదను గర్భగుడికి చేరువలోని పూల గదికి తరలించిన తర్వాత పురావస్తు శాఖ భాండాగారం మరమ్మతులు చేపడుతుంది. ఈ పనులు పూర్తయ్యాక ఆభరణాల్ని మళ్లీ భాండాగారానికి తెచ్చి లెక్కిస్తాం. నిబంధన ప్రకారం ప్రస్తుతం జరిగింది తొలి రోజు కార్యక్రమం మాత్రమే. దీనర్థం ఇది ఒక రోజులో ముగిసేది కాదు. మళ్లీ భాండాగారం తెరవడానికి శ్రీక్షేత్ర పాలకవర్గం తేదీ నిర్ణయించాల్సి ఉంది. పదిహేడున సున్నాభేష వేడుకలు జరుగుతాయి. కాబట్టి మరో తేదీ నిర్ణయించి రత్న భాండాగారం తలుపులు మళ్లీ తెరిచి సంపద స్ట్రాంగ్ రూమ్ కు తరలిస్తారు. తాత్కాలికంగా శ్రీక్షేత్రంలో ఏర్పాటు చేసిన రెండు స్ట్రాంగ్ రూమ్లకు సీసీ కెమెరాలు, పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరమ్మతులు, సంపద లెక్కింపునకు ఎన్నాళ్లు పడుతుందన్నది ఇప్పుడే చెప్పలేమని అరవింద పాడి స్పష్టం చేశారు.
నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రత్న భాండాగారంలోని సంపదను లెక్కించేందుకే దాదాపు డెబ్బై రోజులు పట్టింది. అయినా కూడా లెక్క తేలలేదని చెబుతూ ఉంటారు. పూరి జగన్నాథుని ఖజానాలో వజ్రాలు, కెంపులు, రత్నాలు, బంగారు ఆభరణాలు, వెండి మొదలైన విలువైన వస్తువులు ఉన్నాయని చెబుతారు. రాజుల కాలంలో కూడా స్వామికి చేయించిన నగలు ఇందులో దాచారని కొందరంటారు. కేరళ అనంత పద్మనాభస్వామి నేలమాళిగల్లో ఉన్నదానికంటే ఎక్కువ నిధి ఇక్కడ ఉందనేది అంచనా. వీటి విలువ లక్షల కోట్లు ఉంటుందని భావిస్తున్నారు. పూర్వం ప్రతి మూడు లేదా ఐదు సంవత్సరాలకు ఈ గది తలుపులు తెరిచి సంపద లెక్కించేవారు. చివరిసారి తెరిచినప్పుడు కొన్నింటిని వదిలేయడంతో లెక్కలో కొంత గందరగోళం నెలకొంది. అనంతరం హైకోర్టులో దాఖలైన వ్యాజ్యాన్ని విచారించిన కోర్టు ట్రెజరీని తెరిచి సంపదను లెక్కించాలని ఆదేశించింది. దీంతో ఎట్టకేలకు జగన్నాథుని రత్న భాండాగారం తెరుచుకుంది. ఏది ఏమైనా రత్న భాండాగారం మూడో రహస్య గది మిస్టరీ వీడాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.